తెలంగాణలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ శాతం అరవై ఐదు పాయింట్ ఆరు ఏడు శాతానికి పెరిగింది. తుది పోలింగ్ వివరాలను రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ వెల్లడించారు. అత్యధికంగా భువనగిరిలో డెబ్బై ఆరు పాయింట్ ఏడు ఎనిమిది శాతం పోలింగ్ నమోదైందని, అత్యల్పంగా హైదరాబాద్లో నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది శాతం నమోదైందని ప్రకటించారు. నర్సాపూర్ అసెంబ్లీ సెగ్మెంట్లో అత్యధికంగా ఎనభై నాలుగు పాయింట్ రెండు ఐదు శాతం, మలక్పేట అసెంబ్లీ సెగ్మెంట్లో అత్యల్పంగా నలభై రెండు పాయింట్ ఏడు ఆరు శాతం నమోదైందని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలతో పోలిస్తే మూడు శాతం పోలింగ్ పెరిగిందన్నారు. జూన్ నాలుగున ముప్పై నాలుగు కేంద్రాల్లో ఓట్ల లెక్కింపును నిర్వహించనున్నట్లు తెలిపారు. ఆదిలాబాద్లో నలభై ఏడు పాయింట్ సున్నా మూడు శాతం, చేవెళ్లలో యాభై ఆరు పాయింట్ నాలుగు సున్నా, కరీంనగర్లో డెబ్బై రెండు పాయింట్ ఐదు నాలుగు, ఖమ్మంలో డెబ్బై ఆరు పాయింట్ సున్నా తొమ్మిది శాతం, మహబూబాబాద్లో డెబ్బై రెండు పాయింట్ నాలుగు మూడు శాతం, మల్కాజ్గిరిలో యాభై పాయింట్ ఏడు ఎనిమిది శాతం, మెదక్లో డెబ్బై ఐదు పాయింట్ సున్నా తొమ్మిది శాతం, నాగర్ కర్నూలులో అరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు శాతం, నల్గొండలో డెబ్బై నాలుగు పాయింట్ సున్నా రెండు శాతం, నిజామాబాద్లో డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు శాతం, పెద్దపల్లిలో అరవై ఏడు పాయింట్ ఎనిమిది ఏడు శాతం, సికింద్రాబాద్లో నలభై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు శాతం, వరంగల్లో అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు శాతం, జహీరాబాద్లో డెబ్బై నాలుగు పాయింట్ ఆరు మూడు శాతం పోలింగ్ నమోదైనట్లు సీఈఓ వికాస్ రాజ్ వివరించారు. ఇక కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికల్లో యాభై ఒకటి పాయింట్ ఆరు ఒకటి శాతం పోలింగ్ నమోదైందని వికాస్ రాజ్ వెల్లడించారు.